అయ్యా సుమన్ గారు, మీరు 7 కోట్లతో కట్టిన చెన్నూరు మినీ ట్యాంక్ బండ్ పరిస్థితి ఒకసారి చూడండి. ఒకటే రాత్రి ఒక గంట వర్షానికి చెరువు కట్ట దిగి వాటర్ పోతున్నాయి. అంత అద్భుతంగా మీ పని ఉన్నదంటే నిజంగా హ్యాట్సాఫ్, హ్యాట్సాఫ్ సుమన్ గారు. 7 కోట్లతో మీరు ఇటువంటి మినీ ట్యాంక్ బండ్లు చెన్నూరులో కట్టడం నిజంగా మాకు గర్వకారణం. ఎంత ముద్దుగా వాటర్ పోతుంది అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు ఫోన్ చేసిన ఏ ఒక్క ఇరిగేషన్ అధికారి కూడా రాలేదు. ఈ విధంగానే ఉంటే రాత్రి వరకు చెరువు మొత్తం ఖాళీ, ఉన్న పొలాలు కూడా మునగడం ఖాయమని ఈ విధంగా తెలియజేస్తాను. ఇప్పటికైనా అధికారులు స్పందించి కొద్దిగా ఇక్కడికి వచ్చి దీన్ని మరమ్మతులు చేయాలని మేము కోరుతాం. ఇంత మంచిగా కట్టిన ఎమ్మెల్యే గారికి మేము మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయ్యా సుమన్ గారు, మీరు 7 కోట్లతో కట్టిన చెన్నూరు మినీ ట్యాంక్ బండ్ పరిస్థితి ఒకసారి చూడండి. ఒకటే రాత్రి ఒక గంట వర్షానికి చెరువు కట్ట దిగి వాటర్ పోతున్నాయి. అంత అద్భుతంగా మీ పని ఉన్నదంటే నిజంగా హ్యాట్సాఫ్, హ్యాట్సాఫ్ సుమన్ గారు. 7 కోట్లతో మీరు ఇటువంటి మినీ ట్యాంక్ బండ్లు చెన్నూరులో కట్టడం నిజంగా మాకు గర్వకారణం. ఎంత ముద్దుగా వాటర్ పోతుంది అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు ఫోన్ చేసిన ఏ ఒక్క ఇరిగేషన్ అధికారి కూడా రాలేదు. ఈ విధంగానే ఉంటే రాత్రి వరకు చెరువు మొత్తం ఖాళీ, ఉన్న పొలాలు కూడా మునగడం ఖాయమని ఈ విధంగా తెలియజేస్తాను. ఇప్పటికైనా అధికారులు స్పందించి కొద్దిగా ఇక్కడికి వచ్చి దీన్ని మరమ్మతులు చేయాలని మేము కోరుతాం. ఇంత మంచిగా కట్టిన ఎమ్మెల్యే గారికి మేము మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.